పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాలు, అలానే మైనారిటీ వర్గాలుగా ఉన్న హిందువులపై జరుగుతున్నటువంటి అకృత్యాలు, వీటిపైన పదే పదే A P deputy C M Pawan Kalyan పెదవి విప్పుతున్నారు, గొంతు విప్పుతున్నారు, దేశం మొత్తానికి కూడా వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మరోసారి ఆయన స్పందించారు. ఈసారి ఏ అంశం పైన స్పందించారు, అలానే బంగ్లాదేశ్లో తాజా పరిస్థితులు ఏంటి, దీన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అనలిస్ట్ సుబ్రహ్మణ్యం గారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
బంగ్లాదేశ్ ఉదంతం జరిగినప్పటి నుంచి, మహమ్మద్ యూనస్ అక్కడ ప్రీమియర్గా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి pawan kalyan గారు ఏదో ఒక సందర్భంలో రియాక్ట్ అవుతున్నారు.
అవును
ఇవాళ కూడా విజయ్ దివస్ గురించి మాట్లాడారు.
అవును
సో ఏంటి ఆ సారాంశం, ఏంటి, ఎందుకు అంత ప్రాధాన్యం ఇస్తున్నారు?
సార్, pawan kalyan గారు ఇప్పుడు దీన్ని చూడాలంటే మన ఊరికే ఆయన గురించి మాట్లాడుకోవడం కాదు, కానీ ఆయన మనసులో ఏదైనా ఒక విషయం పోయి గట్టిగా కూర్చునింది అనుకోండి, అంత పట్టాను వదిలేటటువంటి వ్యక్తి కాదు ఆయన.
అవును
దొరికిన ప్రతి అవకాశాన్ని, దొరికిన ప్రతి సందర్భంలో ఆయన చెప్పాలనుకున్నటువంటి మెసేజ్ వచ్చి చాలా స్ట్రాంగ్గా దేశాలకి చెప్తున్నాడు, నాయకులకు కూడా చెప్తున్నాడు.
అవును,
ఈరోజు వచ్చేసి నైన్టీన్ సెవెంటీ వన్లో ఇండో పాక్ వారు ఈ బంగ్లాదేశ్ని పాకిస్తాన్లోంచి విడిపించడానికి జరిగి తూర్పు పాకిస్తాన్ని వాళ్ళ చెర నుంచి విడిపించడానికి అప్పుడు ఇందిరాగాంధీ గారి ప్రభుత్వంలో యుద్ధం చేసినప్పుడు అప్పుడు జరిగినటువంటి కొన్ని త్యాగాల గురించి మాట్లాడినాడు.
తూర్పు పాకిస్తాన్,
ఫస్ట్ ఈ విజయ్ దివస్ వచ్చి ఇండియాను చేసుకుంటుంది, బంగ్లాదేశ్ చేసుకుంటుంది.
అవును
ఈరోజు సందర్భం ఏంటంటే అప్పుడు యుద్ధంలో పాల్గొన్నటువంటి కొంతమంది వెటరన్స్ అక్కడి నుంచి కలకత్తాకు వచ్చినారు, కలకత్తా నుంచి కొంతమంది ఢాకాకు కూడా వెళ్ళినారు ఈరోజు.
అవును
అంటే అప్పుడు జరిగినటువంటి పరిణామాలను ఒక్కసారి గుర్తు తెచ్చుకొని ఆ భావోద్వేగాలు పంచుకోవడానికి. ఆ సమయంలో pawan kalyan గారు చెప్పింది ఏంటంటే, ఆ సమయంలో మన భారతదేశం యొక్క సైన్యానికి తొంభై మూడు వేల మంది పాకిస్తానీ సైనికులు సరెండర్ అయినారు.
అవును
అదే సమయంలో మూడు వేల తొమ్మిది వందల మంది మన భారత సైనికులు అసువులు బాసినారు అని చెప్పేసి చెప్పుకుంటూ అప్పుడు జరిగినటువంటి విజయాన్ని స్ఫురించుకుంటూ ఆయన బాధ మళ్ళా ఎక్స్ప్రెస్ చేసినాడు. ఇంత త్యాగం చేసినటువంటి భారతదేశానికి ఇప్పుడు బంగ్లాదేశ్ ద్రోహం చేస్తుంది అన్నట్టు మాట్లాడాడు ఆయన.
అవును
ఆ కృతజ్ఞతని మర్చిపోయి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి చిన్మయ దాస్ని అరెస్ట్ చేసిన విషయం, అక్కడున్న మైనారిటీస్ అయినటువంటి ఎయిట్ పర్సెంట్ మైనారిటీస్ అయినటువంటి హిందువుల మీద అక్కడ జరుగుతున్నటువంటి అఘాయిత్యాల గురించి మరొకసారి ఈ సందర్భాన్ని కూడా వాడుకొని pawan kalyan గారు మరొకసారి ప్రపంచానికి, దేశానికి అదులో ఇంగ్లీష్లో ట్వీట్ చేస్తూ వాళ్ళు మర్చిపోయినారు చేసిన మేలుని అని చెప్పేసి మళ్ళా ఒకసారి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి చెప్పడంలో ఆయనకు ఉన్నటువంటి హిందువుల మీద, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మైనారిటీలైన హిందువుల మీద, భారతదేశం మొత్తం మీద ఉన్నటువంటి హిందువులు వాళ్ళు పడుతున్న కష్టాల గురించి మరొకసారి వాయిస్ ఎత్తి మాట్లాడుతున్నారు. రీసెంట్గా కూడా ఒక నేషనల్ మీడియా కూడా కొంతమంది ప్రతి సందర్భంలో ధైర్యంగా మాట్లాడుతున్నటువంటి ఒకే ఒక వ్యక్తి హిందువులకి ఎక్కడైనా ఏదైనా అన్యాయం జరిగితే అది pawan kalyan గారని చెప్పడం జరిగిందనమాట.
అవును
సో ఇప్పటికైనా సరే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మహమ్మద్ యూనస్ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి, ఎందుకు సార్ మన శనివారం కూడా ఒక హిందూ గుడి మీద, అక్కడ హిందువుల అంగళ మీద మళ్ళా దాడులు జరిగినాయి.
దాడులు జరిగింది.
దాడులు జరిగితే అఫ్కోర్స్ దాంట్లో వెంటనే పోలీసులు రంగంలో దిగి పరిస్థితులు అదుపులో తీసుకొచ్చినారు. ఒక నలుగురిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. బట్ అది జరిగినప్పటికీ పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి మైనారిటీలకి జరగవలసినటువంటి మేలు జరగట్లేదని చెప్పేసి జరుగుతుంది. ఈ సందర్భంలో ఇప్పుడు ఈ విజయ్ దివస్ రోజు రావడము అంటే డిసెంబరు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ పదహారో తేదీన బంగ్లాదేశ్ అక్కడి నుంచి విముక్తి అయ్యింది. తర్వాత జనవరి ఇరవై ఆరు జనవరి ఇరవై తొమ్మిది మార్చిలోనే ఎప్పుడో వాళ్ళు స్వతంత్రం చేసుకున్నారు వాళ్ళు.
బంగ్లాదేశ్
సో ఈ సందర్భంలో కూడా మళ్ళా ఒకసారి బంగ్లాదేశ్కి మనం చేసినటువంటి మేలు గురించి pawan kalyan మళ్ళా ఒకసారి గుర్తు చేస్తున్నారు. pawan kalyan గారు వాళ్ళ కృతజ్ఞత ఉంటే ఇప్పటికన్నా రియలైజ్ అయ్యి ఈరోజు వాళ్ళు తీసుకున్నటువంటి స్వతంత్రం వాళ్ళు ఇప్పుడు విచ్చలవిడిగా భిక్ష హండ్రెడ్ పర్సెంట్ సార్.
మనం వేసిన భిక్ష.
ఇప్పుడు వాళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి విచ్చలవిడి ప్రవర్తనకి కారణం కూడా మనం వేసిన భిక్ష మీరు చెప్పినట్టు. అది మర్చిపోయి వాళ్ళు అలా ప్రవర్తించడం కరెక్ట్ కాదని మళ్ళా ఒక సందర్భంలో ఇప్పుడు ఆయన చెప్పడం అన్నది
కానీ ఇప్పుడు ఇప్పుడు ఈ సందర్భంలో ఇంకో విషయం ఏంటంటే బంగ్లాదేశ్ దురాక్రమణకి గురవుతుంది అనేటువంటి ఒక సమాచారం కూడా వస్తుంది.
అవును
బర్మా బర్మా నుంచి ఉన్నటువంటి ఆక్రమణదారులు దాదాపు రెండు వందల డెబ్బై కిలోమీటర్లు ఆక్రమించుకున్నారు, లోపలికి చొచ్చుకొని వచ్చారంటే చిట్టగాంగ్ అడవులన్నింటిలో కూడా, ఆ ప్రదేశాలన్నింటిలో కూడా, చిట్టగాంగ్ కూడా మేజర్ టౌను, అందులో సిటీ బంగ్లాదేశ్లో.
చొచ్చుకొని వచ్చినారని చెప్పేసి. అవును.
ఆ పరిసర ప్రాంతాలన్నీ ఆక్రమణలకు గురవుతున్నాయి అనేటువంటి సమాచారం. కళ్ళెదురుగా ఆక్రమణలు కనిపించడం లేదా బంగ్లాదేశ్కి ఓన్లీ మతవాదం మాత్రమే కనిపిస్తుందా అనేటువంటి అనుమానాలు కూడా వస్తున్నాయి. సో దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు అసలు ఇప్పుడు ఈ సమయంలో గాన అక్కడున్న మహమ్మద్ యూనస్ అలర్ట్ అయ్యి మన భారతదేశం సపోర్ట్ తీసుకోకపోతే మళ్ళా అప్పుడు పాకిస్తాన్ నగర్ నుంచి విడిపుచ్చిన దానికి ముందర ఉన్న కష్టాల్లోకి వెళ్ళిపోతారన్న దానికి ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు సార్. వాళ్ళు ఒక పక్క ఆక్రమిస్తున్నారు, ఒక పక్క కరెంటు లేక పరిశ్రమలు క్లోజ్ అవుతున్నాయి, అక్కడ పరిస్థితులన్నీ చేయి దాటిపోతున్నాయి. ఇలాంటి సమయంలో అప్పుడైతే ఏ విధంగా అయితే మన సహాయం కోరినారో అదేవిధంగా ఇప్పుడు కూడా మన సహాయం కోరి అక్కడున్న రాజకీయ పరిస్థితుల్ని కొంచెం స్టెబిలైజ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ యూగోకు పోయి మేమేంది మళ్ళీ భారతదేశం సహాయం కోరడం, ఇప్పుడు ఒక్క మాట వాళ్ళు చెప్పినారంటే మన మిలిటరీ పోయి అక్కడ దిగిందంటే రెండు మూడు రోజులు మొత్తం కంట్రోల్లో తెస్తారు సార్. అక్కడున్న ఈ అల్లరి మొక్కలన్నింటినీ కంట్రోల్లో తీసుకొస్తారు. ఈవెన్ ఈ చొరబాటుతనాలను కూడా మన వాళ్ళు ఎదుర్కొని కొంచెం ఇది చేస్తారు.
నివారించగలరు.
ఎప్పటికైనా సరే బంగ్లాదేశ్కి దిక్కు మన భారతదేశమే.
రైట్.
అది మర్చిపోయి వాళ్ళు అక్కడున్న మన హిందువుల మీద చేస్తున్నటువంటి ఆకృత్యాలు అది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి మనం. లేకపోతే ఏదో ఒక రోజు పరిస్థితి భయంకరంగా దిగజారుతుంది. ఆ సమయంలో కనీసం అక్కడున్న మన హిందువులను కాపాడుకునే అవసరం కోసం మన ఇండియన్ ఫోర్స్ అక్కడ దిగక మానదు. దిగిందంటే అప్పుడు పరిస్థితులు మరీ ఘోరంగా ఉంటాయి యాక్చువల్గా. ఇది గ్రహించి వాళ్ళు ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి ఎవరు మిత్రువు ఎవరు శత్రువు గ్రహించి అక్కడ మన వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే అది వాళ్ళకి మంచిది, మనకు మంచిదే, మనం ఎలాగో పెద్ద కంట్రీ, మనం చైనాతోనే గీక్కోవడానికి రెడీ అయినారు మనోళ్ళు, పాకిస్తాన్ ఎప్పటి నుంచో కాలు కింద దొక్కిపెట్టుండరు.
కానీ అంటే ఓన్లీ మత మతం కోణంలో మాత్రమే బంగ్లాదేశ్లో హింస జరుగుతుందా, లేదంటే రాజకీయ కోణం ఇందులో ఏమన్నా ఉందనుకోవాలి?
ఖచ్చితంగా ఏదో ఒక అరాచక శక్తి దీని వెనకాల ఉంటుంది సార్. ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు కుర్రాళ్ళు రెచ్చిపోతున్నారంటే వాళ్ళకి ఆ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరో ఒకరు వెనకాల చేరి ఫండింగ్ చేయాలా. మీరు ఇంతకుముందు కూడా గమనించినారంటే శ్రీలంకలో కూడా చైనా పోయి ఎంటర్ అయ్యి చెప్పి అక్కడ ఒక ఇన్స్టెబిలిటీ క్రియేట్ చేయడానికి ట్రై చేసింది. మన చుట్టుపక్కల ఉన్నటువంటి నేపాల్ కానీ, మయన్మారు, తర్వాత బంగ్లాదేశ్, శ్రీలంక, నే వీటన్నిటిలో ఏదో ఒక రకంగా ఒక అనిశ్చితిని తీసుకురావటానికి చైనా ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి ప్రయత్నం.
ఓకే.
ఆ డ్రాగన్ ఏ రోజు మనం నమ్మకూడదు. సో దానికి తగ్గట్టు మన భారతదేశం కూడా అలర్ట్గానే ఉంది. సో కానీ ఈ దేశాలు గుర్తించాల్సింది ఏంటంటే వాళ్ళని భారతదేశం అనేది గ్రహించాల.
ఎవరు మిత్రుడు ఎవరు శత్రువు అనేది క్లారిటీ ఉంది.
భారతదేశం తరాలు తరాలుగా వాళ్ళకి మిత్రువే సార్ యాక్చువల్గా. ఇది గ్రహించుకుంటా మతం ముసుగులో అటుపక్క ఇటుపక్క దొల్లాలని చూసినట్టు ఈవెన్ రీసెంట్గా మనం పాకిస్తాన్ గురించి కూడా వింటున్నాం, అక్కడ కూడా ఎంతో అనిశ్చితి వచ్చి ఉండదు ఇప్పుడు యాక్చువల్గా కొలాప్స్ అయి ఉండదు, పరిస్థితి చాలా ఘోరంగా ఉంది పరిస్థితి.
మొత్తం ఎకానమీ కొలాప్స్ అయిపోయి ఉంది,
సో ఇలాంటి సిచ్యువేషన్లో
ఫెయిల్డ్ స్టేట్ అనే ఇమేజ్ ఉంది. ఇంకా అంతో ఇంతో బంగ్లాదేశ్ కాస్త సక్సెస్ఫుల్గా రన్ అయింది మొన్నటి వరకు.
మొన్నటిదాకా ఘోరంగా ఉంది.
ఇప్పుడు ఈ సంక్షోభం తర్వాత పరిస్థితి దిగజారుతుంది.
ఇప్పుడు ఇవన్నీ గ్రహించకపోతే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మళ్ళీ భారతదేశం అఖండ భారతం లాగా మళ్ళీ తయారవుతుంది. వీళ్ళందరినీ కూడా కొంచెం కంట్రోల్, అంటే వాళ్ళు పూర్తిగా కలుపుకోపోయినా అక్కడ రాజకీయ పరిస్థితులు మన కంట్రోల్లోకి వచ్చినాయంటే పరిస్థితులు వేరే రకంగా ఉంటాయి. మనకు కాశ్మీర్లోనూ పోయి అంతో ఎంతో కంట్రోల్ తీసుకున్నటువంటి సిచ్యువేషను అక్కడికైతే ఎంతసేపు పడుతుంది సార్ భారతదేశాన్ని కంట్రోల్ తీసుకోవడం? ఈ విషయంలో ఒకవేళ pawan kalyan గారు కానీ సెంట్రల్ లెవెల్లో పోయినారనుకోండి, ఆ దృష్టిలో ఆలోచించే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట.
వేరే right right thank you Subrahmanyam గారు. ఇది బంగ్లాదేశ్లో రోజు రోజుకి దిగజారుతున్నటువంటి పరిస్థితులు, ప్రధానంగా మైనారిటీల జరుగుతున్నటువంటి దాడులు భయం గొలిపే విధంగా ఉంటున్నాయి. అలానే విజయ్ దివస్ జరుపుకునేటువంటి సందర్భంలో ఒక్కసారి బంగ్లాదేశ్ కోసం భారతీయులు చేసినటువంటి త్యాగాలను గుర్తు చేసే ప్రయత్నం pawan kalyan చేశారు. అదేవిధంగా బంగ్లాదేశీలు కూడా నిజం తెలుసుకుని మిత్రుడు శత్రువు మధ్య తేడా తెలుసుకుంటే పొరుగు దేశాలతో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
SumanTVలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.